Hi friends, welcome to A1 Property Places for a better future. ఈ రోజు మీ ముందుకి సరికొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చామండి. దానికంటే ముందు మీరు కనుక మా A1 Property Places channel subscribe చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. మా అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి. ఈరోజు మీ ముందుకి gated community duplex villas project సేల్కి తీసుకురావడం జరిగిందండి. అయితే ఈ ప్రాజెక్ట్ మనకి Vijayawada కి అతి దగ్గరలో ఉన్న Eedupugallu అనే ఊరిలో ఉందండి. ఇంకా ఈ VILLAS ఏరియా చూసుకున్నట్లయితే కనుక 200 చదరపు గజాల నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇందులో మనకి 200 చదరపు గజాలు ఉన్నాయి, 222 చదరపు గజాలు ఉన్నాయి, ఇంకా 267 చదరపు గజాలు కూడా ఉన్నాయండి. ఇందులో మనకి వెస్ట్ ఫేసింగ్ VILLAS మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి, VILLAS అయితే కనుక చాలా బాగుంటాయి. ప్రతి విల్లాలో మనకి ఒక హోమ్ థియేటర్ రూమ్ కూడా సెపరేట్గా ఇవ్వడం జరుగుతుందండి. అయితే ఈ ప్రాజెక్ట్లో మనకి చాలా ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. Club house, super market, ATM centre, gym, yoga, indoor play area, library, multipurpose hall, ఇట్లా చాలా ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు అన్ని డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఫైనల్గా ఈ విల్లా కాస్ట్ చూసుకున్నట్లయితే కనుక 1,25,00,000 నుంచి స్టార్ట్ అవుతాయండి. చూడండి, మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఏదో ఒక నెంబర్ కాల్ చేయండి. మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం.
మీరు కనుక మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే మా A1 property places ఛానల్లో మేము చాలా వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగిందండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి. మీకు ఏ ప్రాజెక్ట్ నచ్చినా ఆ వీడియో మీద మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ పెట్టబోతున్నాం. Thank you very much for watching.